కరప మండలం కోరుపల్లి గ్రామంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యాభై ఒక్క అడుగుల విగ్రహం వద్ద షష్ఠి వేడుకలను ఆలయ ధర్మకర్త వి సత్యనారాయణ చిక్కాల దొరబాబాధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు కరుమ మండలం కోరపల్లి గ్రామంలో ఉన్న ఆలయానికి వేకువ జాము నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్తలు మాట్లాడుతూ షష్టి వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగిందని గత సంవత్సరానికి పోలిస్తే ఈ సంవత్సరం అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారని వివరించారు అంతేకాక రాబోయే ఫిబ్రవరి నెలలో ఇరవై ఆరవ తేదీన వారాహి అమ్మవారి ఆలయాన్ని తెరవనున్నట్లు తెలియజేశారు ఈ కార్యక్రమంలో అధిక భక్తులు తో పాల్గొన్నారు మహిళం నుంచి అడిగితే ఆయన ఒక పుట్టి చెప్పారు ముప్పై ఇరవై ఆరు లోక ఎలా ఉందని క్లాస్ సక్సెస్ ఆయన అన్న మొక్క కూడా ఈ మన మన ఆరోగ్యంగా ఉండు ఆనందంగా ఉండాలి కాబట్టి మనం అందరితో పాటు మనం కూడా ముందుకు వెళ్ళాలి కాబట్టి అందరూ బాగుండాలి ఉండాలి nós जो नासे చెల్లం సామే చెల్లండి సరే మనమల పదత్రం పగలండి ని सर्टिफिकेट ఇది మూడో సంవత్సరంండి ఇది భక్తులుగా శ్రీపురంలో పెట్టాలి అటువంటి ఇక్కడ గోడ్ పెట్టడం అనేది జరిగింది యాభై ఒక్కటి నుంచి స్వామి చేస్తామని మనకంటే ముక్కు తమిళనాడులో బాగా ఫేమస్గా చేస్తారు ఫస్ట్ అంటే వాళ్ళు కలయంగా చేస్తారండి అలాగే మనకు ఏపీలో కూడా మన పురాతన నుంచి కూడా చేస్తున్నారు దాంతో భాగంగా ఈ వేళ కూడా కొంతమంది భక్తులు వచ్చారంటే భక్తి మార్గం ఉంటాం తప్ప రెండోది కాదండి అందరూ బాగుండాలి దాంట్లో మనం ఉండాలి అక్కడంతో ఈ కార్యక్రమం ఫిబ్రవరి ఇరవై ఆరు కాశీ వారహరం విగ్రహం కూడా పరిస్థితి జరుగుతుంది దాని గురించి వేమలు తీసుకున్న తర్వాత అంజులు అది జరిగితే ఆయన కూడా ఇల్లు ఇక్కడ పెట్టి అన్నీ చేస్తాం అందరూ బాగుంటుంది దాంట్లో మనం ఉండాలని పడుతున్నాం ఈ కార్యక్రమం చేయాలన్నమాట రెండు ఆపేషన్ మాట రెండు చేస్తున్నారు ఈరోజు అయితే ఆ కుటుంబానికి ఎటువంటి ఇబ్బంది కనపడతాయని మన కూర్చి మనం చేస్తాం ఈ రోజుల్లో భక్తి మార్గం ఉంది మన ఎంత మన భోజనం ఫ్రీగా భోజనం ధర కూడా వెళ్ళారు భక్తి మార్గంలో ఊరికి వస్తారంటే భక్తి మార్గం అంత అంతమంటే భక్తులందరూ కూడా భక్తి పరిస్థితుంది అందరూ బాగుండాలి అందరితో పాటు మనం కూడా బాగుండాలి బాగుంటే అందరూ బాగుండాలి సమాజంలో అమర భావంగా భక్తి మార్గం నుండి అన్ని విధంగా సమాజంలో నడవరు కూడా సక్రంగా నడుస్తారు కాని భక్తి పూజలు కలగ్పోయినాయి అలాగే కూడా ప్రజలందరూ భక్తి భాష భక్తి మార్గంలో